మళ్ళించుకోవాలి, ఆ ఆకర్షణ అనేది, ఆ శక్తి అనేది నా వైపు తిప్పుకోవాలని చెప్పి కొన్ని ఆశలు చూపించింది. ఎన్నో దుర్గాలు కట్టుకుంది. అందుకే ఆ దుర్గాలను మనం పడగొట్టాలి. ఆ దుర్గాలని వాక్యం ద్వారా మనం పడగొట్టగలిగితే మళ్ళా దేవుడు మనల్ని కనిపిస్తాడు. దేవుడి ఆకర్షణలోనికి మనం వెళ్ళిపోతాం. దేవుని యొక్క సంకల్పం ఏంటో మనం నెరవేర్చుకుంటాం. అందుకే కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పదే అధ్యాయం మూడు నుంచి ఆరు వరకు మనం చదువుకుంటే,
మేము శరీర సంబంధులమైనట్టు నడుచుకొనలేదు
ఆ మేము శరీర సంబంధము అయినట్టు నడుచుకొనుచున్నాము,
నడుచుకొనుచున్నాము నడుచుకొనక నడుచుకొనుచున్నాము. మా యుద్ధోపకరణములు
మా యుద్ధోపకరణములు
శరీర సంబంధమైనవి కావు కానీ
ఆ శరీర సంబంధమైనవి కావు కానీ ఆ దేవుని ఎదుట
దేవుని ఎదుట దుర్గములను పడద్రో పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి.
ఆ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి.
పడద్రోయజాలనంత మేము విత వితర్కములను దేవునిని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకము ఆటంకమును పడదోసి ప్రతి ఆలోచనను క్రీస్తున క్రీస్తునకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనుపరుచున్నప్పుడు సమస్తమైన విధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానము అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అన్నాడు. అంటే ప్రతి ఆలోచనకు అన్నాడు. ప్రతి జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును మనం పడద్రోయాలి. అలాగే ఏంటి పడద్రోయాలి అంటే, చాలా మంది శాస్త్రం, ఎన్నో శాస్త్రాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ప్రతి శాస్త్రాన్ని ఒక శాస్త్రవేత్త పేరు పెట్టుకొని ఎన్నో దుర్గాలు కట్టుకున్నాడండి. ఇప్పుడు సర్ ఐజాక్ న్యూటన్ చూడండి, ఈ థియరీని తీసుకొచ్చింది నేనే అన్నాడు. ఇది ఒక దుర్గమేనా? ఆకర్షణ అనే పదం నేనే తీశాను, నేనే దానిని కనుగొన్నాను, నేనే పరిశోధించాను, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. యాపిల్ పండు భూమి మీద పడుతుందంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది అని చెబుతున్నాడు. ఈ దుర్గాన్ని పడద్రోయాలి అంటే బైబుల్ జ్ఞానం అనేది మనకి రావాలి. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో లేఖనాలు ఉన్నాయి. ఈ శాస్త్రం ఎప్పుడు పుట్టింది, శాస్త్రం ఎప్పుడు ఉన్నాడో మనకు మన చూడండి. పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దం వాళ్ళే వీళ్ళందరూ. కానీ వీళ్ళందరికంటే ముందు బైబిల్లో రాయబడి ఉందా? రాయబడి ఉంది. కనుక ఈ దుర్గాన్ని పడగొట్టాలి అంటే జయశాలి గారు తీసిన థియరీ ఇది. డాడీ గారు తీసిన ఎన్నో ఆకర్షణ గురించి, ఇప్పుడు మనుషుల మధ్య ఆకర్షణ ఏంటి, విశ్వంలో ఎన్నో శక్తుల మధ్య ఆకర్షణ ఉంది, ఏంటి ప్రకృతిలో ఎన్నో కాయలు, ప్రకృతిలో నీళ్లు, ప్రకృతిలో వృక్షాలు, లేదా దేవుని పిల్లలు, మనుషులు.